ఈ ఈరోజు బయటకు వచ్చింది ఏ అధికారులు అయితే ఆనాడు కేఎంఎఫ్ ని తీసేసి ఎవరెవరికో టెండర్లు ఇచ్చారో ఎవరు వాళ్ళు ఎందుకు చేశారు దాని వెనక లావాదేవీలు ఎవరు చేతికి ముట్టినాయి ఆ వివరాలను బయట పెడతాం అంతేకాదు కొత్త గెస్ట్ హౌస్ కట్టినప్పుడు కూడా అనేక వయలేషన్స్ కూడా గత ప్రభుత్వాలు చేస్తాం జరిగింది వాళ్ళ మనుషులు కావాలని ఎగ్జిబిషన్లు కూడా ఇస్తాం జరిగింది ఇట్లా అనేక విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంది ఇవన్నీ ప్రజల కోట్లు మేము పెడతాం మేము వదిలిపెట్టాం అంటే వైవై సుబ్బారెడ్డి తిరుమలకు వచ్చి ప్రమాణం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను చెప్తున్నాడు నేను తప్పు అంటే చేయలేదని ఇప్పుడు సిద్ధమా నేను ఇక్కడనే ఉన్నా నేను ఇక్కడనే ఉన్నా రిపోర్ట్ క్లారిటీ ఇంకేం కావాలి అంటే ఆయనకి గ్రిప్ లేదా ఈ యోగ ఉన్నప్పుడు ఆయన తెలియదా ఏం జరిగిందో ఆనాడు ఏం చెప్పారండి వైవి సుబ్బారెడ్డి గారు ఒక మీటింగ్ లో అవుతే ఏముంది ఒక ఐదు వేలు పెంచుదాం అవుతే ఏముంది ఒక పదివేలు పెంచుదాం ఫీ ఏముంది పదిహేను వేలు పెంచుదామన్నాడు అంటే ఎంత అహంకారంగా వివరించారండి అంటే సామాన్యులు దేవుడి దగ్గరికి వెళ్ళకూడదా దర్శనం చేసుకోకూడదా అంటే అడ్డగోలుగా అన్ని పెంచేస్తే సామాన్యులు ఇబ్బంది పడేదానికా ఆ వీడియో కూడా బయటకు వచ్చింది మీరే మిత్రులందరి దగ్గర ఉంది ఆ వీడియో నేను సూటిగా ప్రశ్నిస్తున్నా అది చెప్పింది అవునా కాదా ఎస్ నేను తిరుపతిలో ఉన్నా రండి నేను ప్రమాణం చేస్తా నేను సిద్ధంగా ఉన్నా దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఇంకా రిపోర్ట్లు వచ్చిన తర్వాత మేము భయపడాలండి చాలా క్లారిటీగా ఉంది వైవి సుబ్బారెడ్డి గారు కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా గతంలో మీరు ఇలానే పింక్ డైమండ్ రాజకీయాలు చేశారు ఆనాడు ప్రత్యేకంగా నా పైన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేశారు దేవుడు పింక్ డైమండ్ మేము ఏదో దొంగలిచ్చామని ఏమైంది స్వామి అది ఐదు సంవత్సరాలు మీరు ఏం పీకారని అడుగుతున్నా అంటే రాజకీయం చేస్తాం తప్ప పవిత్రత కాపాడుతా మీకు తెలీదా అని సూటిగా వైవి సుబ్బారెడ్డిని నేను ఈ రోజు ప్రశ్నిస్తున్నాను పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజల పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజలు ఇచ్చిన తీర్పు పైన కూడా వాళ్ళకి నమ్మకం లేదు ఇంకేం చెప్పాలా అంటే ఆధారాలు ఉన్నాయి ల్యాబ్ రిపోర్ట్లు బయట పెట్టాం ఇంకేం కావాలి వాళ్ళకి ఇంకేం కావాలి అన్న అన్ని ప్రక్షాళం చేస్తాం అనేక అవకతవకలు జరిగినాయి మీడియా మిత్రులందరూ తెలుసు మీరు తిరుపతి వాసులు నేను గతంలో వచ్చినప్పుడు కూడా మీరు నా దృష్టికి తీసుకొచ్చేవారు ఇది జరుగుతుందనా అది అని కూడా పాదయాత్రలో కూడా భక్తులు నన్ను కలిశారు వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు కూడా అన్నాడు చెప్తాం జరిగింది అన్ని మేము విజిలెన్స్ ఎంక్వైరీ చేసాం అన్ని రివ్యూ చేస్తున్నాం ఎవరిని వదిలిపెట్టాం హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా రిపోర్ట్ వచ్చింది దానిపైన రేపు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతాం తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ పైన తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం మాది చెప్తున్నావు వాళ్ళు గుండె పైన చేయబెట్టుకుని మాట్లాడమని చెప్పండి నేను సూటిగా వాళ్ళు అడుగుతున్నా ఎందుకు మీరు కేఎంఎఫ్ కాదని ఇతర ప్రైవేట్ సంస్థలకి మీరు నెయ్యి టెండర్ అందజేశారు సూటిగా ప్రశ్నిస్తున్నా గుండె పైన చేపెట్టుకుని మారమని చెప్పండి ఎంత అన్యాయమో చెప్పండి కేఎంఎఫ్ ఏంటండి ఇట్స్ కోఆపరేటివ్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ప్యూర్ కౌగీతో నెయ్యి తయారు చేస్తారు ఆవుపాలతో నెయ్యి తయారు చేస్తారు అలాంటి అలాంటిది కంపెనీ కాదని కావాలని వేరే తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ లావాదేవీలకి టెండర్లు అప్పగించారు ఇప్పుడేమైంది అన్ని వాస్తవాలు బయటపడుతున్నాయి మేము వదిలిపెట్టం మీషం